వాళ్ళకి సంబంధించి కూడా మీరు ప్రూఫ్ పెట్టుకున్నారు కదా! మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళకి, ఇప్పుడు మీరు మీ మీద ఎలిగేషన్ వేసిన అమ్మాయికి సంబంధించి మీరు ఎఫ్ఐఆర్ తీసి చదువుతున్నారు.
అన్నీ ఉన్నాయి. అవును,
మళ్ళీ ఎందుకు అంత పబ్లిక్ డొమైన్లో వాళ్ళు వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు? మళ్ళీ మీరేదో హాని చేస్తారని చెప్తున్నారు.
ఇప్పుడు శేఖర్ గారి మీద కేసు పెడతాను, ఎఫ్ఐఆర్ చేస్తానని చెప్పి వచ్చిన ఒక ఆమె ఆల్రెడీ కేసు పెట్టింది పంజాగుట్టలో, మేము మీద ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పింది. ఆవిడకే ఇప్పుడు 3 పెళ్ళ 4 పెళ్ళిళ్ళు, అది 3 పెళ్ళిళ్ళు అనుకుంటా, 3 పెళ్ళిళ్ళు.
3 పెళ్ళిళ్ళు
తర్వాత ఆమె మీద ఒక క్రిమినల్ కంప్లైంట్ ఉంది అదే పిఎస్లో. ఏ పిఎస్లో అయితే భాష మీద అగెనిస్ట్ కేసు పెట్టారు ఇప్పుడు ఎస్ఆర్ నగర్లో ఉంది, ఎస్ఆర్ నగర్లో ఉంది.
ఎస్ఆర్ నగర్లో. 5 లక్షలు డిమాండ్ చేసి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది ఆవిడ.
ఇప్పుడేం పంజాగుట్టలో పెట్టారు భాష మీద.
అక్కడ దమ్ముంటే చూపించు, దమ్ముంటే చూపించు 5 లక్షలు అంటే అప్పుడు తీసి చూపించాను నేను.
అప్పటికి
5 లక్షలు అనే టాపిక్ ఎందుకు వచ్చింది యాక్చువల్లీ?
ఒకటి వీడియో తీసుకుని, వాడు గర్ల్ ఫ్రెండ్తో ఉండే వీడియో తీసుకొని అది పెట్టి బ్లాక్మెయిల్ చేసేవాడిని 5 లక్షలు గుంజడానికి ట్రై చేస్తే వాడు కంప్లైంట్ ఇచ్చాడు.
అచ్చా.
ఏ పోరా మగాడిస్తే తీసుకున్నారు. వాడు ఏం చేశాడు, వాడు గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్ళి ఇప్పించాడు.
అచ్చా.
అప్పుడు తీసుకున్నారు.
ఓకే.
సో బేసికల్లీ మగాడి దరిద్రం అది. పోనీ తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత వెళ్ళి పట్టుకున్నారు ఆవిడని, రెడ్ హ్యాండెడ్ పట్టుకుని ఈడ్చుకొచ్చి స్టేషన్లో పెట్టారు. పెట్టిన తర్వాత కన్ఫెషన్ తీసుకుంటారు కదా పెద్ద మనుషులు, అప్పుడు రాసింది, అప్పుడు ఒప్పుకుంది క్లియర్ కట్గా, అవును నేను తీసాను వీడియో. ఆవిడ ఫోన్ తీసుకున్నారు, ఫోన్ సీజ్ చేశారు, ఫోన్లో ఆ వీడియో దొరికింది, అది డిలీట్ చేయించారు, ఇంకెవరి దగ్గరికైనా పంపించామని చెప్పి చూశారు, అన్నీ అయినాయి. సో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. అదే చూపించాను నేను, 5 లక్షలు. ఇదే బ్లాక్మెయిలే వీళ్ళ బతుకే, అది వీళ్ళ బతుకది, ఇదే పని.
ఆమె మీద ఉన్న క్రిమినల్ కేసు కంటిన్యూ అవ్వట్లేదు కదా ఆల్రెడీ ఆమె మీద.
ఆవిడ మీద కేసు ఏదో ఉందన్నారు, మీరు ఏంటి దాని?
దానికి అసలు రావడమే లేదు ఆవిడ.
ఇదే ఈ కేసులో కోర్టులో బెయిల్లో బయట ఉంది, తప్పించుకొని తిరుగుతుంది.
ఆల్మోస్ట్ 4 వాయిదా 3 వాయిదాలు అయిందా,
ఆల్రెడీ 1, 2, 3 సమన్లు వచ్చినాయి, ఇప్పటిదాకా రాలా. ఇప్పుడు అరెస్ట్ వారెంట్ వస్తుంది.
ఇంకా వారెంట్ వస్తుంది.
అది అసలు ఒక దాంట్లో అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉండి పక్క స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ పెట్టేస్తున్నారు. అది వాళ్ళ గొప్పతనం. మన పోలీసులు తీసేసుకుంటారు.
నిన్న ఫోన్లో కూడా చాలా కాన్ఫిడెంట్గా మిమ్మల్ని తప్పని చెప్పేసి మాట్లాడుతుంది కదా ఆవిడ యాక్చువల్లీ.
అదే సార్ వాళ్ళ దందానే అది, వాళ్ళ దందానే అది.
రమ్మనండి ఓపెన్. ఈ తప్పు మీడియా ముందు 100 మాటలు మాట్లాడచ్చండి, మీ ఇక్కడ ఎన్ని మాటలన్నా మాట్లాడచ్చు, కానీ కోర్టులో నిలబడాలి కదా, మీరు కోర్టులో చెప్పాలి కదా. కోర్టులో కావాలంటే on the record what you have record, court రావాలి కదా మరి.
నా వంద కోర్టుకు వచ్చేదే లేదు అసలు, కోర్టుకి రాకుండా తప్పించుకొని తిరుగుతూ.
ఓకే.